అపజయం అంటూ లేకుండా వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు Rajamouli. Hit, super hit, blockbuster hit, pan India hit, ఇప్పుడు గ్లోబల్ రేంజ్ హిట్ అంటూ తన సినిమాలతో పాటు తెలుగు సినిమా స్థాయిని పెంచుతూ రాణిస్తున్నారు. దర్శకధీరుడు రాజమౌళి డైరెక్షన్లో చేయాలని ఎవరికి మాత్రం ఉండదు. చిన్న పాత్ర అయినా సరే అవకాశం వస్తే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అపజయం అంటూ లేకుండా వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు రాజమౌళి. అయితే బాహుబలి సినిమాతో సంచలన విజయం సాధించిన రాజమౌళి ఆర్ఆర్ సినిమాతో హాలీవుడ్ దర్శకులను కూడా ఆశ్చర్యపరిచాడు. ఇప్పుడు మహేష్ బాబుతో ఓ సినిమా చేస్తున్నాడు. ఆయన సినిమాలో నటించాలని స్టార్ హీరోయిన్లు, స్టార్ హీరోస్ కూడా క్యూలో కడతారు. కానీ ఓ హీరోయిన్ మాత్రం రెమ్యూనరేషన్ కారణంగా రాజమౌళి సినిమాకి నో చెప్పిందట. ఆ హీరోయిన్ మరెవరో కాదు, అతిలోక సుందరి శ్రీదేవి. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో స్టార్ హీరోయిన్గా నటించి దాదాపు 2.5 దశాబ్దాల పాటు సినీ ఇండస్ట్రీని ఏలారు శ్రీదేవి గారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో యాక్ట్ చేసి ప్రేక్షకులందరినీ అలరించారు. అయితే శ్రీదేవి గారికి రాజమౌళి పిలిచి మరీ ఛాన్స్ ఇచ్చాడట. కానీ అడిగినంత రెమ్యూనరేషన్ ఇవ్వలేదని ఆయన ఆఫర్కు నో చెప్పిందట శ్రీదేవి. బాహుబలి సినిమాలో శివగామి రోల్ కోసం ముందుగా శ్రీదేవిని సంప్రదించారట రాజమౌళి. శ్రీదేవి గారైతే ఆ పాత్ర చేస్తే సినిమాకి మరింత వెయిట్ వస్తుందని భావించాడట జక్కన్న. అయితే బాహుబలి సినిమా కోసం శ్రీదేవి 8 కోట్లు డిమాండ్ చేసిందట. అలాగే సినిమాలో షేర్ కూడా అడిగిందట. వీటితో పాటు ఆమె హోటల్ బిల్లులు, ఫ్లైట్ ఛార్జీలు అన్నీ కలుపుకొని దాదాపు 15 కోట్ల వరకు అవుతాయి అని చెప్పిందట. దాంతో ఆమె ప్లేస్లో రమ్యకృష్ణను తీసుకున్నారట. సినిమా బడ్జెట్ చాలా పెద్దది. ఇప్పుడు ఇలా శ్రీదేవి ఒక్కరికే అన్ని కోట్లు పెట్టాలంటే మరింత భారం అవుతుందని మేకర్స్ భావించారట. అయితే శివగామి పాత్రలో రమ్యకృష్ణ ఇరగదీశారనే చెప్పుకోవచ్చు. శ్రీదేవి ఆ పాత్ర ఒప్పుకోకపోవడం మంచిదైందని రాజమౌళి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే గతంలో ఓ ఇంటర్వ్యూలో శ్రీదేవి మాట్లాడుతూ రెమ్యూనరేషన్ కోసం సినిమా ఒప్పుకోవడం అనేది నిజం కాదు అని అన్నారు. అలా అయితే తాను 300కు పైగా సినిమాలు చేసుండేది కాదంటూ చెప్పుకొచ్చారు. ఏదేమైనా శ్రీదేవి గారు ఓ అద్భుతమైన పాత్రను, మనం ఒక అద్భుతమైన యాక్టర్ని మిస్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.